మట్టి పిడత, పిడత అంటే శరీరం లాంటిది, శరీరం కూడా మట్టితో తయారైంది. అలాగే దాంట్లో ఉన్న చమురు మన మనస్సు లాంటిది. ఆ ఒత్తికి వెలిగించినటువంటి దీపం మన ఆత్మ లాంటిది. మనం ఈ దీపాన్ని చూసినప్పుడు మనం వెలుగునే చూస్తున్నాం కానీ పిడతను కానీ దాంట్లో ఉన్న నూనెను కానీ అంత సీరియస్గా తీసుకోవడం లేదు. అలాగే ఈ శరీరాన్ని చూసినప్పుడు మనలో వెలుగుతున్నటువంటి ఆ పరమాత్మ చైతన్యాన్ని గుర్తించాలి కానీ కేవలం ఈ శరీరము మనస్సు మాత్రమే మనము అనుకొని భ్రమలో పడకూడదు అనేటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని ఈ చిన్న మట్టి ప్రమిద మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఈ వెలుగు ఎందుకు అని అంటే ఇది అన్నిటినీ దహించగలుగుతుంది. రెండోది చీకటిని పారదోలుతుంది. చీకటి అనేది మనలో ఉన్న అజ్ఞానానికి ప్రతీక. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవటానికి స్వామిని ప్రార్థిస్తూ ఈ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది.
ఎస్. ఓకే, చైర్మనా?
అయితే ఈ దీపాన్ని దీపం అన్నాము, స్వామిని మాత్రం పరంజ్యోతి అంటారు.
Okay okay.
ఆ పరంజ్యోతికి ఉపనిషదర్థమునకు పేరు పెట్టిరి ఆంధ్రులు వెంకనాని అని ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు అంటారనమాట. ఆయన ఇది ఎందుకు జ్యోతి అయింది, అది ఎందుకు పరంజ్యోతి అయిందనే విషయం మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఒకటి, ఈ ప్రపంచంలో ఉన్న పెద్ద జ్యోతులు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ చిన్న దీపోత్సవం చేయడానికి మనం ఎంతమంది ఎంత కష్టపడితే సంవత్సరంలో ఒకరోజు చేయగలుగుతున్నాం. కానీ అవలీలగా ఇక్కడ ఉన్నటువంటి విశ్వాంతరాలన్నింటినీ కూడా ఓ పగలు రాత్రి అనకుండా పగలు సూర్యుడి ద్వారా, రాత్రి చంద్రుడి ద్వారా, నక్షత్రాల ద్వారా వెలిగిస్తున్నటువంటి ఆ పరమాత్మ కష్టాన్ని మనం ఊహించగలమా? అదంతా మన కోసము ఏమాత్రం ఖర్చు లేకుండా అవలీలగా చేస్తూ ఉన్నాడు. అందుకని ఆయనకి ఈ అవసరాన్ని మనం ఒక కృతజ్ఞత తెలుపుకోవటానికి వాడుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ దీపాన్ని మనం తీసుకొచ్చినప్పుడు ఇది చీకటిని పోగొడుతుంది. అంటే దీపం వస్తే చీకటి పోతుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి సందేశం. అంటే మనం దైనందిన జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
సో మనం చాలాసార్లు ఎందుకు బాధపడతాము అని అంటే ఆ బాధను తీసేయడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటే చీకటిని పారదోలడానికి, తరిమేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనం రూమ్లో ఎంత కష్టపడ్డా కూడా చీకటిని తరిమేయలేము. అంటే దానికి ఉన్న ఒకే ఒక మార్గము వెలుగును తీసుకురావడం. అందువల్ల ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మన మెదడు ఎలా పనిచేయాలి అంటే ప్రాబ్లం ఓరియంటెడ్ అప్రోచ్గా కాకుండా, ప్రాబ్లం తీసేయాలా అన్నట్టు కాకుండా సొల్యూషన్ వెతుక్కోవాలా దానికి అనేటువంటి ఒక తాత్వికమైనటువంటి చింతనను ఈ దీపోత్సవం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఇదైన తర్వాత ఇంకొక మెట్టు పైకి తీసుకపోతే, ఇందాక అనుకున్నట్టుగా ఇది దీపము చీకటి రాగానే, దీపం రాగానే చీకటి పారిపోతుంది. మనలో ఉన్నటువంటి దీపం ఏది, పరమాత్మ చైతన్యం ఏదైతే ఉందో ఈ పరమాత్మ చైతన్యము మనలో పగలు అంటే వెలుగున్నప్పుడు గుర్తిస్తుంది. మన నిద్రలో ఉన్నప్పుడు మనకేం తెలియదు, మనస్సు అన్నీ, శరీరము మనస్సు అన్నీ ఆగిపోతాయి. కానీ మనం లేచిన తర్వాత చాలా చక్కగా నిద్రపోయామనో సరిగ్గా నిద్ర పట్టలేదనో తెలుస్తుంది. అంటే మనలో ఉన్న ఆత్మ చైతన్యానికి ఉన్న ఉనికి ఉన్నటువంటి విషయాలే కాకుండా లేని శూన్యాన్ని కూడా తెలుసుకోగలుగుతుంది. అంటే అటు వెలుగును తెలుసుకోగలుగుతుంది, ఆ గాఢ నిద్రలో సుషుప్తిలో ఉన్నటువంటి.